హాయ్ రా సౌజన్య, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావే?
గోంగూర కోస్తున్నా.
Very good. ఉదయాన్నే గోంగూర పెట్టుకున్నావు ఈరోజు?
పచ్చడి చేద్దామని.
ఆ?
పచ్చడి చేద్దామని గోంగూర కోస్తున్నా.
ఇంకా గోంగూర ఇదంతా గోంగూర కదా? ఇది కూడా గోంగూరేనా? Okay, very good.
ఇంతవరకు ఇది తోటకూర.
ఇది తోటకూర అవుతుంది కదా? ఇది గోంగూర, ఇది గోంగూర. ఇంకెక్కడుంది? ఇక్కడ కూడా గోంగూరేనా? ఓకే. ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నావా? ఇంకా నెక్స్ట్ ఏంది?
దోసకాయ ఉంది కదా అక్కడ.
దోసకాయ, దోసకాయ పప్పు.
దోసకాయ దోసకాయ కట్ చేసి పప్పు అక్కడ రెండు ఉన్నాయి.
దోసకాయ అక్కడ ఉన్నాయి కదా? ఓకే,
చూపించానా?
చూపించు ఎక్కడున్నాయో.
అక్కడ.
చాలా బాగా వచ్చింది కదా? చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి,
ఇక్కడ ఇక్కడ.
ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఓకే, ఇదంతా గోంగూరే.
అది ఒకటి కట్ చేసి పప్పు ఇదంతా గోంగూర.
Very good.
ఇది అదే కొంచెం చాలు.
ఇప్పుడు కొంత కోస్తావు అంతేనా? కొంచెం కోస్తావు, రేపు ఉదయం మళ్ళీ ఇంకోసారి ఎప్పుడన్నా పెట్టుకుందాం.
అదే నెక్స్ట్ టైం
ఓకే, చాలా ఉపయోగం వస్తుంది. దోసకాయ మాత్రం చాలా బాగా వచ్చింది. దోసకాయ కోసే చాలా బాగుంది సోనా.
పప్పు కలర్ ఎల్లోగా బాగుంది కదా, అది న్యాచురల్గా ఉంది.
కలర్ మాత్రం చాలా బాగుంది. ఫోటో తీస్తాను. పచ్చిమిర్చి కోస్తున్నావా?
పండే ఇవి అందుకని పప్పులోకి కదా.
బాగానే ఉంటుంది, పప్పులోకి బాగుంటుంది. న్యాచురల్ ఏం లేవు కదా, అంత నీట్గా. సో నేను చేస్తున్నావా గోంగూర పచ్చడి?
బాండి పెట్టేసాను.
Very good.
ఈ పచ్చిమిరపకాయలు వేయించుకుంటానికి మాత్రం అండి, నూనె కొంచెం సరిపోతుంది. మెంతులు,
చెప్పి కానీ మెంతులు, ఆవాలు, ఓకే.
ఆవాలు కొంచెం ఉంది, తర్వాత కొంచెం మినప్పప్పు, అన్నీ కొంచెం కొంచెం అండి.
మినపప్పు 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 కొద్దిగా ఎక్కువ వేస్తారు మామూలుగా.
మళ్ళీ లాస్ట్ తిరమాత పెట్టుకుంటాం మనం కొంచెం జీలకర్ర.
జీలకర్ర,
ఈ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఇది ఉండాలి. అవన్నీ
ఉమ్.
ఈ పచ్చిమిరపకాయలు మనం గోంగూర బట్టి తీసుకున్నానండి.
ఉమ్.
ఇవి మా చెట్టువే. ఇప్పుడు ఇంకా పూర్తి పండు మిరపకాయలతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఉమ్.
నేను గోంగూర బట్టి తీసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు తుంచి వేసుకుంటే చిట్లకుండా ఉంటాయి.
ఉమ్.
ఇట్లా తుంచి వేసుకోవాలి.
ఉమ్. వేగుతున్నాయా పచ్చిమిరపకాయలు?
దగ్గరకు వస్తాయి. మనం కూర వస్తుంది. పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యాయండి, తీసేస్తున్నాను. ఇట్లా ముందుగా కొంచెము మన ఆవాలు, మెంతులు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాం కదా, తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వేయించుకున్నాం కాబట్టి ఇవి
చెప్పు.
గోంగూర ఫ్రై చేయడానికి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసానండి. గోంగూర వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు అండి, ఈ మాత్రం సరిపోతుంది. ఇది తెల్ల గోంగూర కదా, అందుకని కొంచెం చింతపండు వేస్తున్నాను, పులుపు తక్కువ ఉంటుందని. గోంగూర కూడా మగ్గిందండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లో తీసుకున్నాను అండి. సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇప్పుడు మిక్సీ వేసానండి. తర్వాత ఈ గోంగూర వేసుకోవాలి.
గోంగూర వేసుకుని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. గోంగూర వేసి మిక్సీ పట్టడం అయిందండి. గోంగూర పచ్చడి ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడు మన ఈ గోంగూర పచ్చడికి తిరుమాత పెట్టేసుకుంటే మన గోంగూర పచ్చడి రెడీ అయినట్టే. గోంగూర వేయించుకున్నాం కదా, అదే బాణిట్లోనే ఆయిల్ వేసానండి. ఈ గోంగూర పచ్చడికి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు తిరుమాత వేసుకుందాం. కొంచెం మినపప్పు ఈ స్పూన్తో 2 వేసానండి, 2 స్పూన్స్ వేసాను. ఆవాలు కూడా 2 స్పూన్స్ అండి. కొంచెం జీలకర్ర, పచ్చనిపప్పు అవసరం లేదండి, ఇష్టమైతే వేసుకోవచ్చు. ఎండుమిర్చి ఒక 2, కరివేపాకు వేయాలి. అలాగే కొంచెం ఇంగువ అండి, ఇంగువ కంపల్సరీ వేయాలండి, వేస్తే టేస్ట్ ఉంటుంది పచ్చడి. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ గోంగూర పచ్చడి కూడా వేసేసి ఒక నిమిషం పాటు మనం మన తిరుమాతలో ఫ్రై చేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది ఉంటుందండి.
జనరల్గా అందరూ చేసే గోంగూర పచ్చడి ఇదేనా?
అది గోంగూర అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, నేనైతే ఈ విధంగా చేస్తానండి.
పిల్లలు బాగా ఇష్టపడతారు.
గోంగూర అనేది అందరూ బాగా ఇష్టంగా తింటారు కదా, ఇష్టపడని వాళ్ళు ఉండరు గోంగూర పచ్చడి.
నూనె ఎక్కువ పడుతుంది కదా.
నూనె కొంచెం గోంగూరలో ఉంటేనే బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. పైన కట్ చేసుకొచ్చాను కదండి, దాంట్లో దోసకాయ పప్పు చేస్తున్నాను. అయిపోయింది ఉడకబెట్టడం. ఇప్పుడు ఒరుగులు వేస్తున్నానండి. అంటే చింతపండు బదులు ఒరుగులు వేస్తున్నాను. ఈ ఒరుగులు వేసినప్పుడు సాల్ట్ అనేది చూసుకుని వేయాలండి. అంటే మనం దీంట్లో అంతా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేయాలి. ఒడుగులు వీడియో అనేది తీయలేదండి.
కొంచెం పసుపు వేయాలి. సాల్ట్ దాంట్లో ఒరుగుల్లో ఉంటుంది కాబట్టి చూసుకుని వేయాలండి. మనం సరిపోతే కొంచెం తర్వాత వేసుకోవచ్చు. కారం అనేది మన టేస్ట్ బట్టి వేసుకుంటే సరిపోతుంది. తిరుమాత కానీ పెట్టేసుకుంటే మనకి దోసకాయ పప్పు రెడీ అండి. బాండి పెట్టి ఆయిల్ పెట్టానండి. తిరుమాత వేయటానికి 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర 1 స్పూన్ వేసానండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అండి. కరివేపాకు వేసి ఇంగు వేయాలి.
సార్ బుక్ కూడా అమ్మాయి కూడా సార్ భవానీ మేడం.
ఇంగు వేస్తే పప్పు టేస్ట్ ఉంటుంది. ఈ తిరుమాతని మనం ఈ పప్పులో వేసుకోవాలి. పప్పు కొంచెం ఒక 5 నిమిషాలను ఉడికించుకోవాలండి. మనం వేసిన ఈ ఒరుగులు కానీ ఉప్పు కారం ఈ పప్పుకు పట్టాలి కదా. ఇప్పుడు తిరుమాత వేసుకుంటే మనకి దోసకాయ పప్పు రెడీ అవుతుంది. తిరుమాత వేసానండి, దోసకాయ పప్పు రెడీ. నేనైతే ఈ విధంగానే చేస్తానండి. దోసకాయ పప్పు కానీ ఏదైనా టమోటా కానీ చాలా బాగుంటుంది ఇలా కానీ చేస్తే. దోసకాయ కూడా అండి మెల్ట్ అయ్యింది చూసారా. ఎందుకంటే మనం కెమికల్ లేకుండా ఏం లేకుండా బియ్యపు నీళ్ళు అవేసి అవి చెట్లకు పోయటం వల్ల దోసకాయ బాగా లేతగా ఉండటం వల్ల అనుకుంటా అండి. దోసకాయ పప్పు రెడీ.